అందరికీ నమస్తే అండి. నేను ఒక వారం రోజుల కిందటే చెప్పాను, మళ్ళీ ఇంకోసారి ప్రభుత్వానికి గుర్తు చేద్దామని ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా మన రాష్ట్రంలో చాలామంది మీడియా, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్లస్ చదువుకున్న మేధావులు, ప్రభుత్వాలు, విపక్షాలు, వామపక్షాలు, స్వపక్షాలు అందరూ కూడా తలదించుకోవాల్సిన అవసరం అయితే ఉంది సుగాలి ప్రీతి కేసు విషయంలో. వారం రోజులైంది, సిబిఐ ఆ కేసును మేము వాదించ మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆ కేసులో అంత తీవ్రమైన పరిణామాలు ఏమీ లేవు, రాష్ట్ర పోలీసులే దర్యాప్తు చేసేయచ్చు, మా దగ్గర దానికి సంబంధించిన టీం కూడా మేమంత ఖాళీగా లేము, చాలా కేసులు ఉన్నాయి, సో ఆ సీరియస్నెస్ లేదు, ప్లస్ మాకు ఖాళీ లేదు, ఈ రెండు అంశాల్లో వారం వారం రోజులు దాటింది, పది రోజులు అయింది అనుకుంటా. సు సిబిఐ చాలా స్పష్టంగా కోర్టుకు చెప్పింది, అంటే సుగాలి ప్రీతి కేసుని సిబిఐ విచారణకు ఇవ్వాలి అని గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మేము విచారణ చేయం, మాకు అవసరం లేదని సిబిఐ తేల్చేసింది. మరి దీని మీద ఎందుకని ఈ ప్రభుత్వం స్పందించట్లేదు అని నాకు ఇప్పటికీ ఏమో చూసా, ఈ వారం రోజులు ఈ పది రోజులు వెయిట్ చేశా, ఏమైనా స్పందిస్తారేమో, ఏమైనా రియాక్ట్ అవుతారేమో ఏ హోంమంత్రి గారో, ఎందుకంటే ఆమె ఆమె ఒక మహిళా హోంమంత్రి మన రాష్ట్రానికి ఉన్నది, ఏమో ఆమెకు తెలుసు సుగాలి ప్రీతి కేసు కేసు సీరియస్నెస్ ఆమెకు తెలుసు, ఆమె స్పందిస్తారేమో అనుకున్నా, స్పందించాల. ఎందుకంటే ఆ విషయం జరిగినప్పుడు అంటే రెండు వేల పదిహేడులో టీడీపీ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ దీనిలో వాస్తవాలు బయటకు వస్తే ఎక్కడ బుక్ అయిపోతారని వాళ్ళు మాట్లాడాల. పోనీ పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందిస్తారేమో అనుకున్నా, ఎందుకంటే ఈ సుగాలి ప్రీతి గారి కేసు విషయంలో ఎక్కువగా రాజకీయంగా వాడుకున్నది, ఎక్కువగా మాట్లాడింది, ఎక్కువసార్లు వాళ్ళని కలిసింది, ఆ సంఘటనని సంచలనంగా మార్చింది, అందరికీ తెలిసేలా చేసింది పవన్ కళ్యాణ్ గారే. పోనీ ఆయన ఏమైనా స్పందిస్తారేమో అనుకున్నా, ఆయన కూడా స్పందించలే. ఆయనకు రైట్ ఉంది, స్పందించవచ్చు, యాజ్ ఎ జనసేన పార్టీ లీడర్గా ఆయన స్పందించవచ్చు, ఒక పార్టీ అధినేతగా మాట్లాడవచ్చు, ఒక ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడవచ్చు. రేషన్ బియ్యం కోసం రేషన్ బియ్యం ఆ కాకినాడ పోర్టుకు వెళ్ళారు కదా, మరి దీనికోసం కూడా అవసరమైతే కర్నూలుకు వెళ్ళి మాట్లాడవచ్చు, దీనిలో ఎవ్వరూ తప్పు పట్టరు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించవచ్చు. మేము అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాము, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేయనంటుంది, వీళ్ళేమీ మాట్లాడట్లేదు అని వీళ్ళు కూడా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేలా మాట్లాడవచ్చు. కానీ అందరూ గప్చుప్గా ఉంటున్నారు, అందరూ సైలెంట్గా ఉంటున్నారు, అందరూ తప్పించుకునే ప్రయత్నంలో ఉంటున్నారు. సో దీని ప్రభావం అంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా నిద్ర నటిస్తున్నారు. మనం నిద్రపోతున్న వాడిని లేపడం ఈజీ, కానీ నిద్ర నటించే వాడిని లేపడం చాలా కష్టం. సో ఇప్పుడు మన రాజకీయ వ్యవస్థ, రాజకీయ నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా సుగాలి ప్రీతి కేసు విషయంలో నిద్ర నటిస్తున్నారు. పోనీ రాజకీయ నాయకులను పక్కన పెడదాం. ఆ కేసు, ఆ ఘటన జరిగినప్పుడు గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు ఒక్క ఉధృతంగా ధర్నాలు, ఆందోళనలు చేశారు. మరి ఇప్పుడు వాళ్ళు ఏమైపోయారు?
ఇప్పుడు ఏమైపోయారు? ఎనిమిది సంవత్సరాలు జరిగింది, ఇప్పటికీ కూడా ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది, కారకులు ఎవరు అనేది బయటకు రావట్లా. ఆ కాలేజీ యాజమాన్యం కారకులను అప్పట్లోనే గుర్తించి వాళ్ళని జైల్లో పెడితే ఇరవై మూడు రోజుల్లో వాళ్ళు బయటకు వచ్చేసారు. ఏమండి, ఒక అనుమానాస్పద మృతి విషయంలో ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఇరవై మూడు రోజుల్లో బెయిల్ మీద బయటకు వచ్చేస్తారండి? ఎలా సాధ్యం? కానీ వాళ్ళు వచ్చేసారు. ఆ అమ్మాయి చనిపోయింది అంటున్నారు, కానీ ఇన్ని జరిగాయి అన్నమాట. దాని వెనక ఎన్నో ఇప్పటికీ కూడా బయటకు రాని సంచలనాలు ఎన్నో ఉన్నాయి. ఆ విషయంలో ఎవరూ శ్రద్ధ వహించట్లా, ఎవరూ మాట్లాడట్లా. యాక్చువల్లీ అవకాశం అయితే ఉందండి. ఈ ప్రభుత్వం కేంద్ర హోంమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి సిబిఐని ఇన్వాల్వ్ చేయొచ్చు. నిజంగా డెడికేషన్ ఉంటే, ఖచ్చితంగా ఈ కేసును సాల్వ్ చేయాలనే అంకిత భావం ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే, న్యాయం చేయాలని అని ఆలోచిస్తే చేయొచ్చు. ఇది పెద్ద కష్టమేమీ కాదు. సిబిఐని రంగంలోకి దించవచ్చు. అంతెందుకు, మన పోలీసుల చేత నిజాలు కక్కించవచ్చు. మన పోలీసులు తలుచుకుంటేనే అందులో నిజాలు బయటకు వచ్చేస్తాయి. కానీ నేను అనుకోవడం, ఈ ఈ కేసు విషయంలో రాజకీయ పార్టీలన్నీ చచ్చిపోయినాయి, రాజకీయ నాయకులు అందరూ చచ్చిపోయారు. బహుశా ఈ కేసుని ఇంకా ఎంత త్వరగా రాష్ట్రం మర్చిపోతే అంత మంచిది అనుకునేలా వీళ్ళు భావిస్తున్నారు. ఎందుకో మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు కూడా దీని మీద పెద్దగా మాట్లాడట్లేదు. ఈ కేసు విషయంలో వాళ్ళు కూడా పక్కన పెట్టేస్తున్నారు. బహుశా వైసీపీ వాళ్ళు ఏదో రాజకీయ ప్రయోజనాల కోసమో, లేదంటే ఈ ఈ కూటమిని ఇరుకుని పెట్టడం కోసమో బహుశా తెర మీదకి తీసుకొచ్చి మాట్లాడితే మాట్లాడతారేమో కానీ మిగిలిన వాళ్ళు అయితే ఎవరూ మాట్లాడే పరిస్థితి అయితే కనిపించట్లేదు. సో ఎందుకో నా తరపున నేను ఒకసారి గుర్తు చేయాలనిపించింది. పది రోజులు అయింది కదా, ప్రభుత్వం ఏమైనా సిబిఐ విచారణకు ఆదేశించడమో, సిబిఐ వాళ్ళకి లేఖ రాయడమో, ఈ సీరియస్నెస్ ఇది బాబు మీరు వచ్చి విచారణ చేయండి అని చెప్పడమో, లేదంటే మళ్ళీ సిఐడినో సిట్టో వేయడమో చేస్తారేమోనని చేస్తున్నా. Thank you.